ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఈ పతాకావిష్కరణలు అయిపోయినాక ఇదే ఇక్కడనే ఇదే ప్లేస్లో అంజయ్య యాదవ్ గారు మొన్న పదవీకాలం ముగిసిన కౌన్సిలర్లకు అందరికీ ఇక్కడ సన్మానం ఏర్పాటు చేసిండు. ఆ సందర్భంలో కొంతమంది మహిళా కౌన్సిలర్లు మా చెల్లెళ్ళు వాళ్ళు ఇంత అభివృద్ధి చేయగలిగినాము, ఒక ఆమె అయితే ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది, ఇంకా రెండు కోట్ల పనులు పెండింగ్ ఉండే, అంజన్న గెలవకపోయానే బాధపడి ఏడ్చిర్రు. ఇంకో కౌన్సిలర్ కూడా ఇట్లే ఆడపిల్ల, ఆ పిల్ల కూడా బాధపడిన సందర్భంలో అట్లా ప్రతి ఒక్క కౌన్సిలర్ తమ అనుభవాలు ఈ గత ఐదేళ్లలో చేసిన సందర్భాలు, తమ వార్డులలో చేసుకున్న అభివృద్ధి విషయంలో మాట్లాడుతూ వాళ్ళు తమ బాధను వెళ్ళగొచ్చిన సందర్భంలో ఎమ్మెల్యే గారు ఏం చేశారు, మనం ఈ మొన్న వీళ్ళు నిన్నటి రోజైతే ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిర్రో ఆ ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళ వాళ్ళన్న ఆరోపించిన విషయాలల్లో ఈ గతంలో ఇవన్నీ పనులు చేయగలిగినాం, కానీ ఏమంటే దురదృష్టవశాత్తు కొద్ది తేడాతో ఓడిపోయినందుకు అవి చేయలేకపోయినాం మనం అనే ముచ్చట మాట్లాడిండు. అంత మాత్రాన అదే రోజు సాయంత్రానికి ఒక నాయకుడు ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేస్తూ స్థాయిని మర్చి స్థాయిని మర్చి మాట్లాడితే మీరు దాంట్లో నిన్నటి దినంలో ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళ ఒక ఆయన ఎంపీపీ కావాలనుకుంటున్నాడు, ముగ్గురు కౌన్సిలర్ కావాలనుకుంటున్నారు, ఒక ఆయన చైర్మన్ కావాలనుకుంటున్నాడు. ఇంకొకటి నిన్నటి ప్రెస్ మీట్లో ఒక ఆయన మీద మాకు ఒక మంచి అభిప్రాయం ఉంది, పర్సనల్గా చిన్నప్పటి నుంచి చూసిన వాడిగా. ఆయన కూడా సోపత్కా సార్ అన్నట్టు వీళ్ళ జతకు కలిసి ఇవన్నీ అసందర్భ మాటలు మాట్లాడితే చూడబుద్ధి అయితే లేదు ఒకటి. ఇంకోటి, గతంలో ఏం పనులు చేయలే, కాగితాలకే పరిమితి అని ఆ ముచ్చట మాట్లాడుతున్నారు. గతంలో శంకర్రావు టైంలో ధర్మాన ప్రసాదరావు శంకుస్థాపన చేసిన దాన్ని, ప్రతాప్ రెడ్డి టైంలో పనులు ప్రారంభమైన వాటిని, స్టేడియాన్ని ఆ తర్వాత మేము వచ్చి ప్రారంభించలేదా, దాన్ని వచ్చి పూర్తి చేయించలేదా, కొద్ది కొన్ని నిధులు కేటాయించి ఆ స్టేడియాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ డిగ్రీ కాలేజ్ అది కూడా సేమ్ శంకర్రావు టైంలో శాంక్షన్ అయ్యి ప్రతాప్ రెడ్డి టైంలో ఏడు రూమ్లకు ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు ఆ జమానాలో ఏడు రూమ్లకు ముప్పై లక్షలు నలభై లక్షలు వస్తే అది కూడా కల్వకుర్తి ఆమనగల్ కాంట్రాక్టర్ ఆయన నాకు బిల్లు ఇస్తేనే చేస్తా బిల్లు ఇస్తేనే చేస్తా అని అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత కడితే దాన్ని కోట్ల రూపాయలు కేటాయించి ఆ కోట్ల రూపాయలు కేటాయించి ఆ డిగ్రీ కాలేజ్ పూర్తి చేయలేదా? ఇదేంటంటే రాజకీయాలలో గెలిచిన ఎమ్మెల్యే గతంలో ఏమైనా శాంక్షన్ ఉన్న వాటిని పూర్తి చేయించడం బాధ్యత. ఇంకొకటి, మేము అంటే ఎమ్మెల్యే గారిని కాగితాలకే పరిమితమైన కాగితాలకే పరిమితమైన ముచ్చట మాట్లాడుతున్నారు. మరి మీరేదో కాగితాలు ఇవి ఎట్టుందంటే వీళ్ళు మాట్లాడిన మాటలకు మేము మా స్థాయిని మేము అది చేసి మేము పెద్దల గురించి మాట్లాడాలే పరిస్థితి వస్తుంది. మీ లీడర్లను మీరే తిట్టిపిస్తున్నారు మీరు చేస్తున్న కథలకు. జీ మీ ఇప్పుడు మేము కాగితాలు అంటున్నాం, మా కాగితాలు చూపిస్తాం. ఒకవేళ అంజయ్య యాదవ్ గారు గెలిచింటే ఆ పనులు పూర్తి చేయకుండా వదిలిపెట్టేవాళ్ళమా? అదొకటి చెప్పండి మాకు. ఇప్పుడే నేను పోయి జూనియర్ కాలేజీలో నడుస్తున్నది, పాలిటెక్నిక్ కాలేజ్ జూనియర్ కాలేజ్ నడుస్తున్నది, దాని ఫోటో తీసుకొని వచ్చిన నేను.
జూనియర్ కాలేజీలో పాలిటెక్నిక్ కాలేజీ నడుస్తుంది. అదే ఎమ్మెల్యే గారు దానికి ఎమ్మెల్యే గెలిచింటే, అంజయ్య యాదవ్ గారు గెలిచింటే దాన్ని వదిలిపెట్టేవాడా? ఆ పదహారు కోట్లు శాంక్షన్ చేయించుకొచ్చేవాడు కదా ఈ ఐటీఐకి. ఇవన్నీ కూడా దానికి లెటర్ కూడా ఉంది మా దగ్గర. ఎమ్మెల్యే గారు పాలిటెక్నిక్ దీనికి రాసిన లెటరు, ఆ శాంక్షన్ వచ్చిన లెటర్లు అవన్నీ జియో కాపీలు అవన్నీ మా దగ్గర ఉన్నాయి. దాన్ని గతంలోనే ఎలక్షన్ల ఉంటే చాలా రోజుల ముందే ఆ టెక్నికల్ ఎడ్యుకేషన్ టీం వచ్చింది. ఇదే మాధవరావు డి వెంకట మాధవరావు ఆర్డీ ఉన్నప్పుడే మేము పోయి ఆ ప్లేస్ చూపించినాం సెరికల్చర్లో. దానికి అలాట్ చేస్తూ కలెక్టర్కు అలాట్ చేయమని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ రాసింది ఎమ్మెల్యే గారు. ఇట్లా ఎన్నో ఉన్నాయి. మీరు కేవలము రోజు ప్రచారంలో ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ పెద్ద పెద్ద స్థాయిని మార్చిన మాటలు ఆస్తుల గురించి ఒక్కటే మాట మా ఎమ్మెల్యే గారు గతంలోనే చెప్పిండు, నా విషయంలో ఆస్తుల విషయంలో దాని విషయంలో దేనికైనా విచారణకు సిద్ధం. మీరు ఆ బహిరంగ విచారణ కొరకు లేకపోతే వాళ్ళు ఎవరన్నా విచారణ కొరకు ఈడీకి రాయమన్నా ఇన్కమ్ ట్యాక్స్కి రాయమన్నా నా సొంత హస్తాలతో లెటర్ రాస్తా అని చెప్పిండు. మీరు విచారణ జరిపించుకోవచ్చు అని చెప్పిండు. ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఆయనే కానీ ఆయన భార్య కానీ లైఫ్ స్టైల్ ఏందో మీకు అందరికీ తెలిసిందే, మీరంతా చూసిన వాళ్ళే. ఇంకొకటి పదే పదే ఫరూక్నగర్ హై స్కూల్ గురించి మాట్లాడుతారు. నేను ఒకటి ఏం కోరుతున్నా అంటే మీ అందరిని విలేకరు సోదరులను, ఆ ఫరూక్నగర్ హై స్కూల్ మీరు అన్నంత శిథిలావస్థలో లేదు, శిథిలావస్థకు గురైంది అది. అది గతంలో నలభై యాభై ఏళ్ళ కింద కట్టిన షాద్నగర్ ఉన్న బిల్డింగ్లు ఎట్లున్నాయి, ఆ బిల్డింగు ఏ టైంలో పన్నెండు పదమూడులో ఒక బిల్డింగ్ తయారైంది అప్పుడు. అంటే ఇప్పుడేమో కోట్లలో ఉన్నాయి ఎస్టిమేషన్లు, అప్పుడేమో లక్షలలో ఉన్నాయి. అప్పుడు భయ మంచి బిల్డింగ్లు తయారైనాయి. కానీ ఆ కన్స్ట్రక్షన్ ఏ విధంగా జరిగింది, ఆ తర్వాత ఇంకొక బిల్డింగ్ ఇరవై తొమ్మిది లక్షలతో ఇంకో బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇప్పుడు సఫిషియంట్ ఒక్క ఏమంటే ఆడ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ తప్ప, అదే జనని జన్మభూమి ఇచ్చా అని రాసిన బిల్డింగ్ తప్ప మిగతా బిల్డింగ్లన్నీ మంచిగా ఉన్నాయి. అవన్నీ ఏంటంటే మెయింటెనెన్స్ లేక కన్స్ట్రక్షన్ విషయంలో ఇంకోటి ఆ పాత బిల్డింగ్లు ఏమని అది అందుకొరకు మిమ్మల్ని ఏమంటున్నా అంటే మీరే ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి ఆ చుట్టుపక్కల ఉన్న అందరిని అడగండి, అవి ఆ పాత బిల్డింగ్లు ఎవరు గులగొట్టిర్రు, ఎవరు కట్టిర్రు, ఏ రకంగా కట్టిర్రు అనేది చేయాలి. ఇంకోటి నా పేరు కూడా కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద నాయకుడు కూడా తీసుకున్నాడు. నేను అసలు ఊహించలేను నా పేరు తీసుకోవడం. అంజయ్య యాదవ్ గారితో పాటు నా మేము గతంలో బెంది శ్రీనివాసరెడ్డి ఎంపీపీగా ఆకులమైన సర్పంచ్ ఉన్న టైంలో మా ఇంటికి వచ్చి అడిగితే మా ఇంటి వెనకాల ఎనిమిది వందల చిల్లర గజాల జాగల నాలుగు వందల ఎనభై గజాల జాగను ఫ్రీగా స్కూల్కి ఇచ్చిన చరిత్ర మాది, మా నాయన. దాని మీద మా ఇప్పటికీ ఆ శిలాఫలకం మీద మా అమ్మ పేరు మా నాన్న పేరు ఉంది. అంత అటువంటి వాళ్ళం మేము మేము దాన్ని మా ఇంటి ముందర స్కూల్ను పట్టించుకోవట్లేదు, శిథిలావస్థకు ఏర్పడ్డదనే ముచ్చట మాట్లాడితే బాధ అనిపిస్తుంది. అందుకు ఇంకో నాలుగు వందల గజాలు ఏం పనికి రాకుండా దాన్ని మేము దేనికి వాడుకోకు రాకుండా పరిస్థితి వచ్చింది. అది ఫరూక్నగర్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఇట్లా బట్టగాల్చి మీదేస్తామని ఒట్టి గుంపులు గుంపులుగా కూర్చొని ఆడ ప్రెస్ మీట్లు పెడితే కాదు, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. పాలిటెక్నిక్ కాలేజ్ విషయంలో నిన్న మీరు అన్నారు కదా, పాలిటెక్నిక్ కాలేజీ ఇప్పుడు నడుస్తుంది ఆడ. అదే అంజయ్య యాదవ్ గారు ఎమ్మెల్యే అంటే దాన్ని కంటిన్యూ చేసి ఆ బిల్డింగ్కి అమౌంట్ తెచ్చేటోడు, ల్యాండ్ శాంక్షన్ చేయించిండు, బిల్డింగ్కి అమౌంట్ తెచ్చేటోడు ఖచ్చితంగా. ఇంకోటి జీవోలు అనేటివి ఉత్తగానే ఉండవు, అధికారులు అప్పటి అప్పటి అధికారులే ఉంటారు, అధికారులే ఉంటారు.
అధికారులు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే పోతే ఇట్లా ఉన్నాయి జీవోలు ఉన్నాయంటే వాళ్ళు డబ్బులు తీసుకురావచ్చు. ఊ అంటే కాగితాలు కాగితాలు, మరి మీ కాగితాలు ఏందో చూపెట్టండి. ఇంకోటి ఎమ్మెల్యే గారు అటువంటిది మొన్న మున్సిపల్ కౌన్సిల్లో అందరికీ కౌన్సిలర్లకు సన్మానం చేసిన సందర్భంగా ఆయన ఒక సామరస్య వాతావరణంలో మాట్లాడిండని తెలుస్తుంది మాకు. అందరం కలిసి పనిచేద్దాం అది అని చెప్పి అందరి కౌన్సిలర్లను పట్టుకొని ఆయననే మీటింగ్ అరేంజ్ చేసి సన్మానం చేసిండని చెప్పారు. ఆయన ఉద్దేశం అట్లా ఉంటే వీళ్ళు ఏదో ఓవర్ నైట్గా రాత్రికి రాత్రే లీడర్లు కావాలనే ఉద్దేశంతో మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది. నేను ఇంకోటి చెప్తున్నా, నిన్నటి ప్రెస్ మీట్లో కూర్చున్న ఒక నాయకుని మీద మాకు ఒక మంచి అభిప్రాయం ఉండే, ఆయన వీళ్ళ జతకు కాబట్టి చెడిపోతాడేమో అనిపిస్తుంది నాకు. ఇంకా ఉద్యమకారుల విషయంలో మేమంతా మా సోదరులు మాట్లాడతారు.
లో అంజన్న ఎంపీపీ జెడ్పీటీసీ చేసిండు. టోటల్ తాలూకాల ఆల్ పార్టీ లీడర్లను అడగండి, ఎంత సంపాదించిండు ఆయన ఏంది అనేది. అపోజిషన్ వాళ్ళని కూడా అడగండి. ఒకవేళ అపోజిషన్ వాళ్ళు ఎంపీపీ జెడ్పీటీసీ ఉన్నప్పుడు సంపాదించిండు అని మీకు వ్యక్తిగతంగా చెప్తే నేను చౌరస్తల ముక్కు భూమికి రాస్తా. ఎందుకంటే ఉన్న ఆస్తులు అమ్ముకున్నాడు కానీ ఎక్కడ కూడా నాలుగు రూపాయలు సంపాదించుకున్న దాఖలు లేవు. అతని కుమారులు పెద్దగా అయినాక వాళ్ళు బిజినెస్ చేసి వాళ్ళ పైసలతోన ఎమ్మెల్యేకి పోటీ చేయడం జరిగింది తప్ప ఆయన సంపాదించుకొని ఎమ్మెల్యేకి పోటీ చేయలే. ఎమ్మెల్యే ఉండేటప్పుడు కూడా నాకు వద్దు, నాతో డబ్బులు లేవని పార్టీలో కూడా అందరితో చర్చించడం జరిగింది. అయినా ఆయన వ్యక్తిగతంగా అందరూ ఆల్ పార్టీలు సపోర్ట్ చేసినందుకే భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ తొమ్మిది పది సంవత్సరాల గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కదా, వాళ్ళు అభివృద్ధి ఎంత చేసిండ్రు, ఈ తొమ్మిదేళ్ళ అంజన్ ఎంత అభివృద్ధి చేసిండు, బహిరంగ చర్చకు రామండి. మేము ఎంత ఎంత అభివృద్ధి చేసిండు శాద్దాల మేము చూపెడతాం. గతంలో శాద్దాల నీళ్లు కడివే నీళ్ళు దొరకాలంటే మూడు గంటలు లైన్లో నిలబడవలసి వస్తుండే. గతంలో ఉన్న కాంగ్రెస్ కౌన్సిలర్లు ఆ వచ్చిన వాటర్ ట్యాంక్ వాళ్ళకు తప్ప వేరే వాళ్ళకు పోయనీయకుంటుంది. మేము టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి అసలు వాటర్ పంచాయతీ లేకుండా చేసింది ఘనత అంజనకే దక్కుతుంది. మారుమూరు తండలు గ్రామాల్లో కూడా వాటర్ ఇబ్బంది లేకుండా చేసిన ఘనత షాద్నాల్లో ఎవరిదంటే అంజన్నదే. దానికోసం ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. అంజన్న రాత్రి పన్నెండు కానీ ఒకటి కానీ అభివృద్ధి మీదనే ఆయనకు ఎలాంటి బిజినెస్ లేవు, ఏం లేవు. ప్రజాసేవకే ఆయన అంకితం అయిపోయిండు తప్ప పైసలు సంపాదించిండు అనేది వాళ్ళు ఏదో నిరూపించమను. గతంలో ఉన్నప్పుడు కూడా చెప్తే అయ్యా నాతోనే ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకే రాసిస్తే చూపెట్టుండి అని చెప్పిండు. ఇప్పుడు కూడా చెప్తున్నావు, రాండి చూపెట్టండి. ఆయన కాదు, ఆయన ఎంతో ఉన్నోళ్ళం కూడా మేము పది రూపాయలు సంపాదించినట్లు చూపెట్టండి.
మేము ఆయన ఎంత నిజాయితీ పరిగి ఉన్నాడో ఆయన శిష్యులం కూడా మేము అంతే నిజాయితీగానే ఉన్నాము. మీలాగా దౌర్జన్యాలు చేసి గతంలో షాద్నగర్ ప్రతి దానికి కాంగ్రెస్ లీడర్లు దౌర్జన్యం చేసింది షాద్నగర్ ప్రజలకే తెలుసు. ఈరోజు వాళ్ళు మేము బుద్ధిమంతులం అంటే ఎట్లయితుంది? వంద పడకల హాస్పిటల్ తీసుకురాలేడా? లైబ్రరీ బిల్డింగ్ తీసుకురాలేడా? మున్సిపల్ బిల్డింగ్ లేదా? కనీసం మున్సిపల్ బిల్డింగ్, గ్రామ పంచాయతీ ఆఫీస్ని కనీసం కలలు వేయకుండా కూడా ఉన్నది.
ప్రెస్ మీట్ నమస్తే నమస్తే, ప్రెస్ మీట్లో ఉన్నానే
గతంలో ఉన్న లైబ్రరీ, గ్రామ పంచాయతీ ఫోటో చూడండి, తర్వాత అంజన్ వచ్చిన తర్వాత చూడండి ఎంత మార్పు వచ్చింది.
సార్.
మన ఎమ్మెల్యే గారు ఇంతకుముందు ఖాళీ ఆయన అనుచరులకే ఇచ్చిండు అని అన్నాడు ఒక మాట మొన్న లైబ్రరీ ఓపెనింగ్ రోజు. అనుచరులం కాదు, ఉద్యమకారులకు ఇచ్చిండు ఆయన. మరి ఇప్పుడు మీరెవరికి ఇచ్చిండ్రు? వ్యాపారవేత్తలకు ఇచ్చిండ్రు, దాంట్లో మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. కానీ లైబ్రరీ టీం మొత్తము ఉద్యమకారులకు తప్ప వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వలేదు ఈ తొమ్మిది పది సంవత్సరాలు కూడా.
పెద్దలకు చిన్నలందరికీ నమస్కారం. ముఖ్యంగా మా తోటి ఉద్యమకారుడు ఇప్పుడు మాతో పాటు లేడు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు. మా మా అంటే వ్యక్తిగతంగా ఉద్యమకారులు ఏమన్నారంటే, మాజీ ఎమ్మెల్యే అంజయ్య అంజయ్య యాదవ్ గారి దగ్గర ఎంగిలి మెతుకుల కోసం కొంతమంది పనిచేస్తున్నారని చెప్పేసి మా మనోభావాలు దెబ్బతినే విధంగా అన్నాడు. అయ్యా దిలీప్ గారు, గతంలో మీరు మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారి దగ్గర పది సంవత్సరాలు పనిచేసిర్రు, మళ్ళీ మీరు ఆయన ఎంగిలి మెతుకులు తినే పనిచేసిర్రా? ఆయన అమ్మడు పనిచేసినప్పుడు తెలియదా? కానీ మీ లెక్క ఎంగిలి మెతుకులకు ఆశపడితే మేము కూడా ఈరోజు అంజన్నతో పాటు ఉండకుంటుంటిమి. నీ లెక్క పాటకు ఒక పూటకు ఒక పార్టీ మారి పూటకు ఒక నాయకు నాయకులు వెంబడి వెళ్ళి వాళ్ళు ఇచ్చే పైసలకు మేము మోకరిల్ల కుట్టుటిమి. ఖబర్దార్ దిలీప్ గారు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఉద్యమకారులకు ఏం చేయలేరు, ఉద్యమకారుల మీద కేసులు పెట్టిర్రు, ఉద్యమకారులము అనగదొక్కిరని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా. ఇదే అంజయ్య యాదవ్ గారు ఉద్యమకారుడైన పెంటయ్య లింగారం పెంటయ్య గారికి ఒక ఎస్సీ క్యాండిడేట్ అయిన ఒక ఎస్సీ వర్గానికి చెందిన లింగారం పెంటన్న గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చారు. ఇదే రాజవర ప్రసాద్ అన్నగారికి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. ఇదే రాజా రాజలక్ష్మి అక్క గారికి శిశు సంక్షేమ శాఖ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చారు. ఇదే రాంబాల్ అన్న గారు ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవాడు, ఆయనకు ఒక ఎస్సీ కమిషన్ సభ్యుడు ఇచ్చిండు. అలాగే లక్ష్మీ నరసింహారెడ్డి అన్న గారు ఉద్యమకారుడు లైబ్రరీ కమిటీ చైర్మన్ ఇచ్చారు. అలాగే యాదవ సామాజిక వర్గానికి చెందిన మన్న నారాయణ కవిత గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి ఉద్యమకారులకు ఎంతో మా అంజన్న చేస్తే మీరు ఉద్యమకారులను అణచేసిర్రు, ఉద్యమకారులను తొక్కేసిర్రు, ఉద్యమకారుల మీద కేసులు పెట్టారు అని చెప్పేసి చెప్పడం సిగ్గుచేటు. ఇంకోటి మీరు చెప్పారు మీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో మేము గెలిస్తే ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ప్లాట్ ఇస్తామని చెప్పేసి ఉద్యమకారులకు సన్మానిస్తామని చెప్పేసి మీరు గొప్పలు చెప్పుకుర్రు. సంవత్సర కాలం అవుతుంది, ఇప్పటి వరకు ఉద్యమకారుల ఊసే లేదు. ఇంకోటి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అంజయ్య గారు తీసుకొచ్చిన నిధులన్నీ ఉట్టి కాగితాలు అంటున్నారు. మళ్ళీ కాగి అంటే జీవి ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన జీవోలకు అసలు విలువనే లేదు. మీరు జీవోలను కాగితాలు అంటున్నారు. అంటే మీరు ఇప్పుడు తీసుకొచ్చే జీవోలు కాగితాలతో సమానం అనుకుంటే మాజీ ఎమ్మెల్యే గారు తీసుకొచ్చే కాగితాలు గిటంగా జీవోలు గిటంగా కాగితాలతో సమానం అనుకుంటాం. ఇంకోటి మీరు షాద్నగర్ అభివృద్ధి అసలు అభివృద్ధి లేదు, మొత్తం కాగితాల మీదే అని చెప్తున్నారు. నిన్న మొన్న లైబ్రరీ కమిటీ ప్రమాణ స్వీకారానికి వెళ్ళిర్రు ఎమ్మెల్యే గారు, అది మా అంజన్న కట్టింది లైబ్రరీ. అలాగే మున్సిపాలిటీ మొన్న వీడుకోలు సమావేశానికి వెళ్ళిండు, మున్సిపాలిటీ కట్టింది మా అంజన్న గారే. ఇప్పుడు నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిన ఏది క్యా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ గిట్టంగా మా అంజన్న కట్టింది. ఇంకోటి గవర్నమెంట్ కాలేజీ కట్టింది మా అంజన్న గారే. కొత్తూరు టు షా మన షాద్నగర్ చౌరస్తా వరకు నిధులు శాంక్షన్ చేసి పూర్తి చేసిన రోడ్డు గిట్టంగా మా అంజన్న తీసుకొచ్చిండే. ఇంకోటి అక్కడి నుంచి మన సోల్పూర్ వై జంక్షన్ వరకు నిధులు శాంక్షన్ అయినాయి. మా గవర్నమెంట్ పోయింది కాబట్టి మేము పూర్తి చేయలేకపోయినాము. మీరు దానికి ఒక్కదానికి మెరుపులు దిద్ది మీరేదో గవ మీరు పెద్ద చేసినామని చెప్పేసి చెప్పుకోవడం, గొప్పలు చెప్పుకోవడం ఇది సబబు కాదు. ఇంకోటి మీకు అభివృద్ధి కనబడతలేదు, మీ కళ్ళు మూసుకుపోయినాయి. ఆ వంద పడకల హాస్పిటల్ కంప్లీట్ అయింది, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కంప్లీట్ అయింది. ఇదే బ్లాక్ ఆఫీస్లో మీరుండే క్యాంప్ ఆఫీస్ పక్కకే కళాకారుల స్టేడియం ఆడిటోరియం కంప్లీట్ అయింది, క్రీడాకారులు ఆడుకునే స్టేడియం కంప్లీట్ అయింది. ఇంకోటి ఎక్కడన్నా షాద్నగర్కి వస్తే ఎక్కడ లాడ్జీలు గిట్టంగా అవైలబుల్ లేకపోతే కొంతమందికి నైట్ షెల్టర్ గిట్టంగా మా సార్ కట్టియడం జరిగింది. కాబట్టి ఇంత అభివృద్ధి జరిగినా కానీ మీరు మీ కళ్ళు కళ్ళు లేని కబోదులుగా మాట్లాడుతున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే షాద్నగర్ అభివృద్ధి కాలేదంటున్నారు కదా, ఏ గ్రామానికైనా పోదాం, లేకుంటే షాద్నగర్ మున్సిపాలిటీలో ఏ వార్డుకైనా పోదాం. మేము చేసిన అభివృద్ధి జరగలేదు. ఒకవేళ అరవై ఏళ్ళ జరగని అభివృద్ధి పది సంవత్సరాల జరిగింది అంటే మేము ఏడికైనా సిద్ధం. ఒకవేళ జరగలేదంటే మీరు దేనికైనా సిద్ధమా చెప్పండి. ఒకవేళ దీని మీద చర్చకు రెడీ అంటే మేము దేనికైనా రెడీ. ఇక్కడనే ప్రెస్ మిత్రులు ఉన్నారు. ఈ షాద్నగర్లో ఏ వాటికైనా పోదాం. షాద్నగర్లో అభివృద్ధి జరగలేదు, అంజన్న నిధులు తీసుకురాలేడు, ఓన్లీ కాగితాలకే పరిమితం అని చెప్పేసి అంటే మేము దేనికైనా సిద్ధం. కాబట్టి దిలీప్ గారు కబాదారు మీకు చెప్తున్నాము, అంజన్న ఆస్తులు ఎంచుతున్నావు. నువ్వు అంజన్న ఆస్తులు ఎంచే స్థాయి మీది కాదు. అంజన్న ఎంగిలి మెతుకులు తిని నువ్వు పది సంవత్సరాలు పార్టీలో ఉన్నావు. నీకు ఈడ పబ్బం గడుస్తలేదని చెప్పేసి బీఎస్పీకి పోయి శంకరన్నకు పనిచేసినావు. తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి పోయినావు. మళ్ళా తర్వాత నీ స్వలాభం కోసం మళ్ళా ఎలక్షన్ల ముందర మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినావు. మళ్ళీ టీఆర్ఎస్ పార్టీల నుంచి మళ్ళీ ఇక్కడ పప్పులు ఉడుకుతాయని చెప్పేసి కాంగ్రెస్లోకి పోయినావు. కాబట్టి ఖబర్దార్ దిలీప్ గారు, మాట్లాడేటప్పుడు మాటలు జాగ్రత్త. మీకు మా గిటంగా చేతనవుతుంది, మీ గిటంగా దేనికైనా సిద్ధమే అని చెప్పేసి హెచ్చరిస్తున్నాను.
అన్నగారి మీద అది ఉద్యమం మూలనే కేసులు అయినాయి. దాన్ని ఈ కేసులు ఎక్కువైనాయి కాబట్టి రౌడీ షీటర్ ఓపెన్ చేసిర్రు. అంతేగాని మా ఎమ్మెల్యే గారు రౌడీ షీటర్లు ఓపెన్ చేపించలేరు. మీకు ఒకవేళ దమ్ము ధైర్యం ఉంటే ఈ షాద్నగర్లో పనిచేసిన సీఐలు ఉన్నారు, ఏసీపీలు ఉన్నారు, వాళ్ళకి అడగండి. ఇంకోటి, ఇప్పుడు ఎట్లా ల్యాండ్ ఆర్డర్ ఉంది, గతంలో పది సంవత్సరాల ల్యాండ్ ఆర్డర్ ఎట్లా ఉందో మీరు ఒకసారి తెలుసుకొని ఆ ప్రజలే నిర్ణయిస్తారు. ఇప్పుడు జరిగే మున్సిపాలిటీ ఎలక్షన్లో ప్రజలే ఆల్రెడీ నిర్ణయిస్తారు.
దాన్ని ప్లాన్ తీసుకొని వచ్చేట్టు తీసుకొని రైల్వే నిలయానికి వెళ్ళిపోయే పోయేటోడు. అక్కడ ఏంటంటే ఆ ఇంజనీరింగ్ సెక్షన్లో అమ్మాయిలు ఉంటారట, ముగ్గురు నలుగురు అమ్మాయిలు. వాళ్ళు ఫైనల్ చేస్తేనే వాళ్ళు ఫైనల్ చేస్తేనే ఓకే అవుతుంది. వాళ్ళు ఎంత నువ్వు బలవంతం చేసినా ఫీల్డ్కు రారట, వాళ్ళు ఫీల్డ్కు రారు అమ్మాయిలు. వాళ్ళు వీళ్ళు తీసుకపోయిన ప్లాన్ కొర్రీలు పెడతారు. ఆ ప్లాన్ ఎట్లా అంటే ఒక్క ఒక్క ఇంచు ఇట్లా జరిపితే ఒక ఇరవై ఇండ్లు కొట్టుకపోతాయి. అట్లా దాన్ని ఒక పది సార్లు కాలిస్తే ఇప్పుడు ఆయన అర్జునన్న, ఇంకోటి అర్జునన్న ఈ టెన్షన్ మేము మా తొందర తొందర చేయి తొందర తొందర చేయి పెట్టిన టెన్షన్కు ఆయన రాత్రికి రాత్రి ట్రాన్స్ఫర్ చేసుకుని పోయిండు. నేను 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 రిటైర్ అయ్యే స్టేజ్లో ఉన్నా, నాకు ఏమైనా హార్ట్ అటాక్ రాగాలని భయపడ్డాడు. ఇదే మాట అన్నాడు ఆయన. ఆ టెన్షన్లో ఈ పని ఒత్తిడి ఎక్కువైపోయింది తప్ప ఆయన అది ఎందుకు అయిందో ఇప్పుడు ఆ డేట్ ఏందో మీకే తెలిసి ఉంటుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చి పదిహేను అదేంది పదిహేను రోజుల పనులు ప్రారంభం అని అన్నాడు.
నవంబర్
మరి ఎన్ని రోజులు అవుతుందో ఆ డేట్ మీ దగ్గరనే ఉంటుంది పైసా, మా దగ్గర లేదు, మా టెక్నికల్గా మాకు అంత అది లేదు. ఆ డేట్ పదిహేను రోజులలో ప్రారంభం అవుతుంది అన్నాడు. అది ఎప్పుడు ప్రారంభమైతే ఒకటి, అది మేము ఆపినామంటాం రైల్వే. ఇంకొకటి వాణీదేవి ఎమ్మెల్సీ ఎలక్షన్ టైంలో ఇదే కొడంగల్ నుంచి వచ్చుకుంటా అప్పుడు మన జిల్లా ఇన్ఛార్జ్ ఆయన వేముల ప్రశాంత్ రెడ్డి, ఆయన రా వచ్చుకం వచ్చుకమే ఈ రూమ్లో ఇట్లా రా సార్ భుజం మీద కొట్టి, అంజనా నీ ఎలక్షన్ల కంటే ముందు నీ బ్రిడ్జ్ పనులు షురు అయితే పోన్నాడు అన్నట్టే ఆ పనులు షురు అయినాయి, పిల్లర్ల స్టేజ్కి వచ్చింది, అంత అయింది. అది ఇప్పుడు ఎందుకు ఆగింది? మేమైతే టెక్నికల్ ఇంజనీర్లం కాదు కదా. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బైపాస్లా ఏమనిపోయిండు, ఎన్ని రోజులు అవుతుంది? అది మేము ఆపినామంటే ఎట్లా? ఇంకోటి మా నాయకులకు లబ్ధి లబ్ధి పొందడానికి ఆపి దాన్ని డిజైన్ చేసినామని చెప్తారు. ఇది వాస్తవం.
ఇప్పుడు మీరే అధికారం,
ఇది మీరు కావాల్స్తే అర్జున్ అన్న అడగండి. ఆయన ఇప్పుడు ఎక్కడ దాంట్లో ఏదో దాంట్లో ఉన్నాడు, హైదరాబాద్లో are and బిల్నే ఉన్నాడు, ఇంకా రిటైర్ కాలేదు. ఆయన అడగండి చెప్తాడు.
ఇప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కదా, మన డిజైన్ ఏందో మా నాయకుల ఇల్లు కూలగొట్టండి, కూలగొట్టండి, ఏమున్నది? ఇప్పుడు మా సారు మాజీ ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయకుల స్వలాభం కోసం ఆపిరని చెప్పి మీరే అంటారు కదా. ఇప్పుడైతే మేము గవర్నమెంట్లో లేము, మా ఎమ్మెల్యే లేరు, మీరే గవర్నమెంట్లో ఉన్నారు, మీరే ఎమ్మెల్యే ఉన్నారు, దాన్ని కూలగొట్టండి. మా నాయకుల ఇల్లు అడ్డం వస్తే మా స్వలాభం కోసం చేస్తే కూలగొట్టండి. ఇంకోటి, కాంట్రాక్టర్లకు పైసలు డబ్బులు ఇవ్వలేరు గత ప్రభుత్వం అని చెప్తున్నారు. కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వందే మున్సిపాలిటీ బిల్డింగ్ కంప్లీట్ అయిందా, గ్రంథాలయం కంప్లీట్ అయిందా?
అదంటే జనరల్ ఫండ్.
ఇంకోటి, ఇప్పుడున్న కాంట్రాక్ట్ మా గతంలో పది ఐదు లాస్ట్ సంవత్సరంలో చేసిన వర్కులకు సంవత్సరం అవుతుంది గవర్నమెంట్ వచ్చి. ఇప్పుడు కాంట్రాక్టర్ బిల్లులు ఇయ్యని దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ మాజీ deputy C M ten percent తీసుకొని బిల్లులు కొడుతున్న ఘనత మీది.
Ten percent
మీ కమిషన్లు లేనిదే మీరు బిల్లులు శాంక్షన్ చేస్తలేరు. మా మా యామలో డబ్బులు శాంక్షన్ చేయించి దగ్గర మరీ వర్కులు చేయించినాం మేము.
అని కొంత
అలర్ట్ చేయాలని చెప్పేసి అప్పటి కలెక్టర్కి ఆల్రెడీ లెటర్ పెట్టింది. ఏదో ఒకటి మనల్ని రాసేస్తున్నారు. పన్నెండు ఎకరాలు పన్నెండు ఎకరాలు ల్యాండ్ ఉంది, దాంట్లో ఐదు ఎకరాలు సార్ సెరికల్చర్లో ఐదు ఎకరాలు పాలిటెక్నిక్ కాలేజ్ కలెక్ట్ చేయాలని చెప్పేసి అప్పుడున్న కలెక్టర్ గారికి రెండు వేల ఇరవై మూడులోనే, ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు మా గవర్నమెంట్ వచ్చి మా ఎమ్మెల్యే గారు ఉంటే ఆల్రెడీ కంప్లీట్ అయిపోతుండే.
రాత్రి అయిపోయింది. చేస్తాను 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 ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
ఇప్పుడు మీకు మీరు తీసుకురండి, ఇరవై మూడనే కదా ఆల్రెడీ ఎమ్మెల్యే గారు లెటర్ రాసి కలెక్టర్కు, ఇప్పుడు మీకు శాతం అయితే మీరు తీసుకొచ్చి కంప్లీట్ చేయండి. ఇంకోటి పాలిటెక్నిక్ కాలేజ్ నడుస్తుంది, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో నడుస్తుంది.
నూట నలభై మంది స్టూడెంట్లు ఉన్నారు, మూడు కోర్సులు ఉన్నాయి. ఇప్పుడే పోయొచ్చిన నేను నిన్ననే మా మా అయితే ఈ మొన్న ఈ కొత్త బిల్డింగ్ కడుతున్నారు కదా, ఆ కొత్త బిల్డింగ్ కట్టినాక దాని బోర్డు ఏమో బయట ఉండే, ఆ అందరు ఆ బోర్డుతో గుల్ల కొట్టినందుకు ఆ బోర్డు పోయింది.
పదకొండు టీఆర్ఎస్ పోస్టర్స్
ఇప్పుడు ఆల్రెడీ షాద్నగర్ పాలిటెక్నిక్ కాలేజ్ మూడు కోర్సులతో నడుస్తుంది. నూట నలభై మంది స్టూడెంట్స్ ఉన్నారు, స్టాఫ్ ఉంది, ప్రిన్సిపాల్ అటెండ్ అంతే.
कहाँ पे?
ఇంకోటి కాజాబాయి మాట్లాడు.
नेमा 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 पोजीशन कहाँ पे पार्टी लगा लगा
నిన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టిన నాయకుని గురించి ఈ హాస్పిటల్ కొరకు అదే నాయకుని ప్లాట్ ఉంటే ఈ రెండు రెండు రోజుల ముందర నుంచి రెండు రోజుల ముందర నుంచి ఆడికి హాస్పిటల్కి రోడ్డు కావాలని ఇదే నాయకుడిని క్యాంప్ ఆఫీస్ పిలిపించుకొని ఇట్లా రోడ్డు ఇస్తే అది మీరు ఆ ప్లాట్ ఏదో కొద్దిగా అడ్జస్ట్ చేస్తే మనకి మంచిది, ఆ ఊరు మీ ఏరియా అంతా డెవలప్ అవుతుంది అని చెప్పి మాట్లాడిన సందర్భాలు
शानदार भरोसे मैं मांगता हूँ, मेरे को सर्वे नंबर आए तो डालो।
అదే నాయకుడు క్యాంప్ ఆఫీస్కి వచ్చిండు.
నటరాజా జీవో ఉందా అది? దాన్ని పాలిటెక్నిక్ కాలేజ్?
మాట్లాడిన నాయకుడు అంజయ్య యాదవ్ దగ్గరకు వచ్చి పనులు చేయించుకున్నారు.
ఉంది, ఇస్తాడు.
ఉందన్న
ఇలా మాట్లాడుతున్నారు.
మాజీ సర్పంచ్ శ్రీకాంత్ రెడ్డి.